చేస్తాను. ఈయన పేరు ప్రొఫెసర్ జయధీర్ తిరుమలరావు. నేను నా మూడు పుస్తకాలు రాయడానికి నేను ఇప్పటివరకు రాసిన రిజర్వాయర్స్ ఆఫ్ సైలెన్స్, ఊళ్ళు నీళ్లు కన్నీళ్లు, కాళేశ్వరం ఫియాస్కో, ఈ మూడు పుస్తకాలు రాయడానికి వెనకాల నాకు ఆలంబనగా ఒక అండగా నిలబడ్డ మనిషి. ఆయన ఎందుకు పరిచయం చేయట్లా, ఆయన ఎందుకు పరిచయం చేస్తున్నానంటే, ఆయన ఒక కళని, ఒక ఆశయాన్ని, ఒక లక్ష్యాన్ని నలభై సంవత్సరాల పాటు అలా క్యారీ చేసుకుంటూ వస్తున్నాడు. ఆ లక్ష్యం ఏమిటి అంటే, ట్రైబల్ ఏరియాస్లో ఉన్న వాళ్ళ కల్చర్కి సంబంధించిన వస్తువుల్ని, వాళ్ళ జీవన విధానాన్ని ప్రతిబింబించే వస్తువుల్ని కలెక్ట్ చేసి వాటిని ఒక మ్యూజియంలో తయారు చేయాలనేది ఆయన కోరిక. దీనికోసం ఆయన చాలా ప్రయత్నాలు చేస్తున్నాడు, ఎక్కి గడప దిగి గడప. నాకు తెలిసి యాజ్ ఏ ప్రొఫెసర్గా ఆయన రిటైర్ అయిన తర్వాత నుంచి, అంటే అంతకుముందు నుంచే ఆయన ఈ ప్రయత్నం చేస్తున్నాడు. ఇది ఆయన ఫుల్ టైం యాక్టివిటీ అయింది. అంతకుముందు హీఈస్ ఎ ప్రొఫెసర్, కాలేజీలో యాక్టివిటీ ఉండేది. ఇప్పుడు అది కాదు, ఇది ఫుల్ టైం యాక్టివిటీ. దీంట్లో ఆయన ఎవరి దగ్గరికి వీలైతే వారి దగ్గరికి వెళ్ళి తన ప్రపోజల్ చెప్పి దీన్ని ఇచ్చేయండి అంటున్నాడు. అండ్ ఆయన వయసు డెబ్భై నాలుగు సంవత్సరాలు, నైన్టీన్ ఫిఫ్టీస్లో పుట్టాడు. చూడండి, డెబ్భై నాలుగు సంవత్సరాల వయసులో కూడా తన లక్ష్యం కోసం తాను చేపట్టిన ఒక ఉన్నతమైన ఆశయాన్ని నిలబెట్టడం కోసం ఆయన ఎంత ప్రయత్నం చేస్తున్నాడు. ఆయన కలెక్షన్స్ అన్నీ కూడా తెలుగు యూనివర్సిటీలో, ఇప్పుడు సురవరం ప్రతాప్ రెడ్డి యూనివర్సిటీ ఉంది కదా, దాంట్లో ఒక రెండు గదుల్లో వాటిని పెట్టించారు. అండ్ సరిపోవట్లేదు, వాటిని మెయింటైన్ చేయడానికి ఇంకొక దానికి ఇంకో దానికి నాకు తెలిసి ఆయన జీతంలో త్రీ ఫోర్, ఆయన పెన్షన్లో three fourth the amount is being spent for that. ఇది కాకుండా ఇప్పటికి కూడా ఇటు ఛత్తీస్గఢ్లో కానీ, అటు ఒరిస్సా కేసు కానీ, ఇటు ఆదిలాబాద్ కేసు, మీరు ఎక్కడైనా తీసుకోండి, ఎక్కడైనా ట్రైబల్స్కి సంబంధించి ఏదైనా ఉత్సవం జరుగుతుంది అంటే, లేదా అక్కడ ఏదైనా కొత్త వస్తువు ఉంది అంటే, రాత్రి బయలుదేరి వెళ్ళి అదంతా తిరిగి నడవలేనంత దూరాలు కూడా నడిచి వాటిని కలెక్ట్ చేసి, అంటే కలెక్ట్ చేయడం in the sense it's not comes free, he has to pay and he pays from his pocket. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, ఒక మనిషి ఒక ప్యాషన్తో పనిచేస్తే, ఒక మనిషి.